Siddipet లోని బాలికల హైస్కూల్లో సైన్స్ ఫెయిర్ జరిగింది. ఈ కార్యక్రమంలో collector Haimavathi, SC ST commission chairman Venkataiah పాల్గొన్నారు. విద్యార్థులు తయారు చేసినటువంటి ఇన్నోవేషన్స్ ను పరిశీలించారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జీవిత చరిత్రను విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. విద్యార్థుల ఆలోచనతో కొత్త ఆవిష్కరణలు చేయాలన్నారు. విద్యార్థులలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుందని కలెక్టర్ తెలిపారు.
జర్ర అటు పోతున్నావు అంతే.
పాట స్టార్ట్ చేయండి అన్న. మోదకం వినాయక.
విజ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు. ఎవరు మన మెదడుకి పదును పెడతారో వాళ్ళందరూ గొప్ప వాళ్ళే అవుతారు. ఎందుకంటే మన ఆలోచన దృక్పథం అనేది ఎప్పుడూ నిరంతర ప్రవాహంగానే ఉంటుంది కదా. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎప్పుడూ నాలెడ్జ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. అయితే ఈ మైండ్ ఎప్పుడు ఏ ఏజ్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది? ఫస్ట్ 5 ఇయర్స్, పుట్టినప్పటి నుంచి ఫస్ట్ 5 ఇయర్స్ ఎక్కువ లెర్నింగ్ ఉంటుంది చిన్నపిల్లలకి. అందుకనే చిన్నపిల్లలకి వెంబడి ఏం చెప్పినా వెంబడి గ్రహిస్తారు, చాలా స్పీడ్గా అవగాహన చేసుకుంటారు. ఆ తర్వాత 18 ఇయర్స్ ఏజ్ వరకు, తర్వాత ఈ చదువుకునే వయసు ఏదైతే కనుక స్కూల్ కాలేజ్ ఏదైతే ఉంటుందో ఆ ఏజ్లో మీరు బాగా గ్రాస్పింగ్ పవర్ కూడా తర్వాత ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే కనుక, అందుకనే మనం విద్యార్థులు అంటాం ఆ టైంలో. ఆ టైంలో మీరు ఎక్కువైతే ఏదైతే కనుక మీ మైండ్కి, మీ యొక్క మనసుకి ఎక్కువైతే పదును పెట్టి ఎక్కువ విషయాలు గ్రహించడానికి మీరు అంటే ఏంది, ఏది కూడా రీజన్ లేకుండా తెలుసుకోవద్దు. ప్రతి దానికి కార్యకారణ సంబంధం ఉంటుంది ప్రతి దానికి.
సైన్స్ ఫేర్ అంటే ఒక ప్రదర్శన మాత్రమే కాదు, ఇది మన భవిష్యత్తుకి వేసే ఒక పునాది లాంటిది. సైన్స్ అనేది మనం విశ్వంలో చాలా అర్థం చేసుకోనేటి కొన్ని ఉంటాయి. మనకు పాఠశాలలో కొన్ని చెప్తారు, అవి వినడం వరకే ఉంటుంది. కానీ ఇట్లాంటి సైన్స్ ఫేర్లో మనకేంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ఎంత పెద్ద సైంటిస్టులైనా ఎవరైనా కూడా ఇట్లాంటి పాఠశాల నుండే, ప్రభుత్వ పాఠశాలల నుండే పైకి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు మనం ఉదాహరణకి మన అబ్దుల్ కలాం గారిని తీసుకున్నా కూడా వారు చదువుకున్నది ప్రభుత్వ పాఠశాలలోనే. వారు అంతంతా ఎదిగి ఇవాళ మనం స్పేస్లోకి మన ఎయిర్ షటిల్స్ అయినా ఏవో అయినా పంపించడానికి ఆయన ముఖ్య కారకుడైన సందర్భం ఇది. సైన్స్ ఎగ్జిబిషన్ అనేది ఒక సిద్ధాంతం నుండి ఆచరణకి ఒక వారధిలా పనిచేస్తున్నది. ఇక్కడ మనం కేవలం పుస్తకాల్లో చదివిన విషయాలు కాకుండా స్వయంగా ప్రయోగాలు చేసి వాటి ఫలితాలను ఇక్కడ చూపిస్తున్నారు.